సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ కి ప్రత్యర్థి పార్టీ అంటే బీఆర్ఎస్ అంటారా, బీజేపీ అంటారా?
ఈ రెండూ కాదు,
కొత్తది పుట్టుకు రావాలంటారు.
ఈ రెండు కాదు, ఈ రెండు కాదు. ఏదన్నా మేము తప్పులు చేస్తే కాంగ్రెస్ పార్టీగా మా నుంచి మిస్టేక్స్ జరిగితే, ప్రజల నుంచి ఏమన్నా తిరుగుబాటు వచ్చేస్తే అప్పుడు ఉన్నదంటే ఎవడు యాక్టివ్ ఉంటే వాళ్ళకి ఏమన్నా ఛాయిస్ రావాలి తప్ప ఈ రెండు మాకు అసలు ప్రత్యర్థులే కావు.
ఈ రెండు ప్రత్యర్థులు కాదు.
అంటే వాళ్ళు మీరు చూస్తుర్రు, గడిచినటువంటి ఈ 10 నెలల కాలంలో వాళ్ళు తీసుకుంటున్నటువంటి ఇష్యూస్ కానీ, వారు రేజ్ చేస్తున్నటువంటి అంశాలు కానీ దేన్ని ప్రజలే యాక్సెప్ట్ చేస్తలేరు, దేన్ని ప్రజలు దాన్ని నమ్మట్లేరు.
నమ్మట్లేదు.
ఎందుకు నమ్మట్లేరంటే మీకు కేసీఆర్ బస్సు యాత్ర చేసిండు, నీళ్ళ కోసం అనే యాత్ర చేసిండు.
అవును.
నువ్వు కాళేశ్వరం కుంగిపోయింది, కాళేశ్వరం డ్యామేజ్ అయింది, కాళేశ్వరంలో తప్పు జరిగింది, కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయినప్పటికీ అది ఖాళీ చేసినప్పటికీ నువ్వే ముఖ్యమంత్రివి, తర్వాత కొంతకాలం వరకు నువ్వే ఆపద్ధర్మ ముఖ్యమంత్రివి. అప్పుడు నువ్వు ఎందుకు నీళ్లను దాంట్లో స్టోరేజ్ చేయలేదు, ఎందుకు లిఫ్ట్ చేయలేదు అనేటువంటి కనీసం ఎవరైనా ఆలోచిస్తారు కదా. నువ్వు ఇప్పుడు దాన్ని ఆపాలి, లిఫ్ట్ చేయాలని చెప్పేసి దాని మీద జరుగుతున్నటువంటి విచారణను సైడ్ ట్రాక్ చేయడం కోసం ఆడినటువంటి గేమ్గానే చూసిరు తప్ప ఇంకోటి చూడలేదు. ఆ తర్వాత మోత్కూరు అటు సైడు, అరవపల్లి సైడు అటు పోయేసి నీళ్లు రాలేదు. ఎప్పుడు వచ్చినాయి నీళ్లు? పైన వరదలు ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఎస్ఆర్ఎస్పి నుంచి కొంచెం నీళ్ళు ఎక్కువ వచ్చేసినాయి. కానీ కాళేశ్వరం నిండి, కాళేశ్వరం లిఫ్ట్ చేస్తే ఈ ప్రాజెక్టు నిండి, ఆ ప్రాజెక్టు నిండి తెలంగాణ మొత్తం ఓకే అయింది మనం కాసేపు అనుకుందాం.
అనుకుందాం.
అయిన తర్వాత గ్రౌండ్ వాటర్ టేబుల్ అయితే పెరగాలి కదా.
పెరగాలి.
నువ్వు గవర్నమెంట్ పోయిన ఒక 4 నెలలకే 3 నెలలకే వాటర్ టేబుల్ ఎట్లా డౌన్ అవుతుంది? బోర్లు ఎందుకు? హరీష్ రావు గారు ఎన్నో మాట్లాడిండు, 4 దోయలు పెడితే 2 దోయలు ఎండిపోయినాయి, 4 బోర్లు వేస్తే పడలేదు.
అవును.
మరి మీరు అంత అద్భుతాలు చేసిరు కదా, కృష్ణాను గోదావరిని తెలంగాణ భూభాగం మీద వరదలై పారిచ్చారు కదా, గ్రౌండ్ వాటర్ టేబుల్ 3-4 నెలలనే ఎట్లా పోతుంది? పెరగాలి కదా.
అవును,
మిషన్ కాకతీయతో చెరువులు అద్భుతం చేసినాం, ప్రాజెక్టులు కట్టి అద్భుతాలు చేసినాం. గ్రౌండ్ వాటర్ టేబుల్ ఏది? అది పెరగలేదు అంటేనే నువ్వు చెప్పిందంటే బోగస్ అన్నట్టే కదా.
అర్థమవుతుంది.
దాన్ని ప్రజలు గమనించరు, ఆలోచించరు, నమ్మలేరు.
మీరు కాంగ్రెస్ పార్టీలో చేరిక మీ సొంత పార్టీ నేతలకే నచ్చలేదు, ఇష్టం లేదు. అందుకే మీరు ఢిల్లీకి వెళ్ళి పొంగులేటి సమక్షంలో ఖర్గే ఆధ్వర్యంలో పార్టీలో చేరిండ్రు.
అంటే ఎవ్వరికీ నచ్చలేదు అనేటువంటిది ఏం లేదు. మాకు ఎవ్వరికీ అక్కడ ఉండేటువంటి మా జిల్లాలో ఉండేటువంటి ప్రధానమైన నాయకులు కోమటిరెడ్డి వెంకరెడ్డి అన్న, ఉత్తమ్ కుమార్ అన్న, జానారెడ్డి సారు, రాజగోపాల్ అన్న, వీళ్ళే మాకు ముఖ్యమైనటువంటి నాయకులు, దామోదర్ రెడ్డి.
మీ జిల్లా
వీళ్ళందరికీ నాకు వీళ్ళకి ఎక్కడ కూడా వ్యక్తిగతంగా లేదు. మాకు వెంకరెడ్డి అన్నకు ఏమైనా గ్యాప్ ఉందంటే అది రాజకీయ గ్యాపే. అప్పుడున్నటువంటి టీఆర్ఎస్లో ఉండే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ఇక్కడ ఉండేటువంటి పైన ఉండే అధిష్టానము, వాళ్ళ మీద నేను మాట్లాడమంటే నేను మాట్లాడిన నన్ను వాళ్ళు పాయింట్అవుట్ చేశారు. అది రాజకీయ వైర్యం తప్ప వ్యక్తిగతంగా మాకు ఏడలేదు. అసెంబ్లీలో నీకు కలిసినప్పుడు కూడా మాట్లాడుకునేటోళ్ళు, రాజగోపాల్ అనేది ఎప్పుడూ మాట్లాడేటోళ్ళు, దామోదర్ రెడ్డి అన్న కూడా మాట్లాడేటోడు, ఉత్తమ్ సార్ కూడా మాట్లాడేటోడు, జానారెడ్డి సార్ కూడా ఏడ కలిసినా పలకరించేటోడు. అదే ఉంది. నేను జైన్ అవుతానని వీళ్ళు ఎవరిని అడగలేదు నేను ఎన్నడూ కూడా.
ఓకే.
నేను జైన్ అవుతానని చెప్పేసి వీళ్ళు ఎవరిని అడగలేదు, వీళ్ళతో నేను మూవ్ కూడా కాలేదు. నేను చివరి క్షణం వరకు ఇండిపెండెంట్గానే పోటీ చేయాలనేటువంటి ఆలోచనతోనూ ఉన్నాను. ఇండిపెండెంట్గానే పోటీ చేసి ప్రూవ్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాను. ఈ క్రమంలోనే పొంగులేటి సీనన్నతోనే నాకు చాలా దగ్గరి అనుబంధం ఉంది. తను కాంగ్రెస్ లైన్ తీసుకొని కాంగ్రెస్ తీసుకుంటున్నప్పుడు మాట్లాడితే, సరే నువ్వు జైన్ కానన్న నేను కూడా వచ్చేస్తానని చెప్పేసి చెప్పినాను. ఆ క్రమంలోనే రేవంత్ అన్న అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ ఉండే, రేవంత్ అన్న పిలిపించుకొని మాట్లాడితే నేను వస్తానన్నా అని చెప్పేసి చెప్పినాను. ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందు వస్తాను. ఇప్పుడు నేను వస్తే ఇప్పటికే మాకు ఆడ యుద్ధ వాతావరణం ఉంది, ఘర్షణ వాతావరణం ఉంది. కేసీఆర్ పేరు చెప్పేసి వాడు ఉన్నటువంటి వాళ్ళు జగదీష్ రెడ్డి వీళ్ళంతా నిత్యం కేసులు, నిత్యం పిల్లలు కొట్టుడు. మేము జాయిన్ అయిన మరుక్షణం ఘర్షణ వాతావరణం వస్తుంది, అది ఎలక్షన్కి ఆరోగ్యకరం కాదు, నేను లాస్ట్ మూమెంట్లో వచ్చేస్తానని చెప్పి చెప్పినాను. చెప్పినటువంటి క్రమంలో తను కూడా పిసిసి ప్రెసిడెంట్గా ఢిల్లీకి మెసేజ్ పెట్టిండు.
ఓకే.
అప్పుడు ఇక్కడి నుంచి హనుమంతరావు అన్న వీళ్ళు జాయిన్ అవుతారు, నువ్వు కూడా వాళ్ళతో పాటు జాయిన్ అయితే టీమ్గా బాగుంటుంది అని చెప్పేసి నాకు చెప్పిన తర్వాత సీనన్న ఉండి పోదాం జాయిన్ అవుతుందా అని చెప్పేసి ఫోన్ చేస్తే రేవంత్ అన్న సీనన్న వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళి అందరం కలిసి అటు జాయిన్ అయినా.
Daily.
Join అయిన తర్వాత ఆ నుంచి ఢిల్లీలో అంతా జాయిన్ అయిన తర్వాత అక్కడనే వెంకటరెడ్డి సార్ కూడా కలిసిండు, మాట్లాడిండు. ఆయనకు అర్జెంటు పని ఉండి వెళ్ళి వచ్చేసి నువ్వు జాయిన్ అయ్యి రా ఇంటికాడ కలుద్దామని చెప్పేసి చెప్పిండు. వచ్చేసి
Okay.
కలిసేసిన తర్వాత ఇద్దరం కలిసి పోదాం కాన్స్టిట్యున్సీకి అని చెప్పేసి మాట్లాడుకొని ఇద్దరం కలిసి కాన్స్టిట్యున్సీ పోతుంటే ఇక రోడ్డు అంతా పబ్లిక్ స్వాగతం పలికి, అప్పటికి మేము పోతున్న ప్రయాణము మా ర్యాలీకి కూడా పర్మిషన్ తీసుకున్నాం. తీసుకున్నాక కూడా మా మీద చిట్యాల కేసు పెట్టించారు. అట్లా ఉన్నాం కానీ మాకు పెద్ద గ్యాబు ఇది అనేటువంటిది ఏం లేదు. అప్పుడు ఆ సందర్భంగా వెంకరెడ్డి సారు ఒకటి రెండు చోట్ల మేము ఎవరిని తీసుకోము ఇదని మాట్లాడిన అక్కడ ఉండేటువంటి క్యాడర్ దాన్ని మోటివేట్ చేసేటువంటి దాంట్లో భాగంగానే మాట్లాడి ఉంటాడు తప్ప ఎక్కడ వ్యతిరేకించింది వద్దన్నది లేదు. తనైతేనే గెలుస్తాడు అనేటువంటిది ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చి.